మాట ఏముంది, ఇది వాస్తవం. ధర్మవరం రెడ్డి గారు కూడా లేదంటే దానికి తప్పేముందన్న?
అంటే జనాల్లో అలాంటి ముద్ర పడిపోయింది. ఇతను తీసుకుపోయి వాళ్ళకి ఇస్తున్నాడు, తీసుకుపోయి ఇస్తున్నాడు.
ఎందుకు ఎందుకు ఇవ్వాలా ఇతను? ఎందుకు ఇవ్వాలా? అగ్రవర్ణాలే కదా ఇలా మలిపేదంతా.
అవును.
అంటే తొంభై వేల మంది ఉన్నారు. రెడ్డి గారు కూడా వేయలేదని పబ్లిక్ దగ్గర ఉన్నప్పుడు అంతెందుకన్నా మా కాడ ఓల్డ్ లేడీస్ ఉన్న ఊరు తూర్పు అనే ఒకటి ఉంటుంది. చర్చి గారి ఒక ముప్పై నలభై ఒకటి ఉంటాయి, మిగతా అన్ని రెడ్డిస్ ఉంటాయి. వాళ్ళే బహిరంగంగా చెప్పారు మేము జగన్ కోట్లు వేయలేదు అని. మేము జగన్ కోటు వేయలేదు, ముప్పై నాలుగు ఓట్లు మెజార్టీ వచ్చింది. వెయ్యి ఓట్లలో ముప్పై నాలుగు వేల ముప్పై నాలుగు ఓట్లు వచ్చింది మెజార్టీ. అసలు రెడ్డిస్ చెట్టి గారు తప్ప రెండో కులం ఉండదు.
ఓకే.
ఆడకు ఆస్తులు ఉండవు ఎవరికి. ఎప్పుడు మన పోతులు అది వంద కానీ రెండు వందలు కానీ పది వందలు కానీ పది వందలు ఐదు వందలు కానీ మనకు మెజార్టీ. అట్లా ఈ రోజు మేము వెయ్యదలుచుకోవాలా వెయ్యం కూడా జగన్మోహన్ రెడ్డికి డైరెక్ట్ అనౌన్స్మెంట్.
అనేది అత్యంత భయంకరమైన యాటిట్యూడ్ గా మారింది.
ఇంకోటి ఈడు జక్కంపూడి రాజు అన్నాడు చూడు, ఆ క్వార్టర్ జవహర్ రెడ్డి ఒకడు, అటుపోతే ఈ సజ్జలు ఒకడు, విజయసాయి రెడ్డిని అంటానికి అర్హులు కాదు వీళ్ళందరూ. పాపం విజయసాయి రెడ్డి అనే క్యాండిడేట్ ని ఎంపీకి పెట్టడం కూడా తప్పు జగన్మోహన్ రెడ్డి అనేవాడు. అతను సలహాదారుడు అయ్యా, నువ్వు ఎట్టుండాలనేది నీకు చొక్కా చేసుకోవాలా డైర్ చేసుకోవాలని నిర్ణయించావు, ఎలక్షన్ నిలబెట్టినావు.
అవునులే.
ఒక బలి పశువుని చేసిన విజయసాయి రెడ్డి పార్టీ గెలిచిన తర్వాత అతన్ని దూరం చేసినావు. ఒక పనికి మాల క్వార్టర్ని తెచ్చి నీ పక్కన పెట్టుకున్నావు. ఆ పెట్టుకున్న
ఈయనేదో ఎల్లో మీడియాలో వచ్చిన కథనాలు ఏంటంటే ఈయన ఉత్తరాంధ్రను ఊపేస్తున్నాడు, అందుకే విజయసాయి రెడ్డిని పక్కన పెట్టాడు. విజయసాయి ఉత్తరాంధ్రను ఊపేసా అంటే ఈయన ఆడ బాగా గెలికేశాడు ఉత్తరాంధ్రని.
ఏంటన్నా ఉత్తరాంధ్ర అర్థం కాదు, మీ వాయిస్ తక్కువ వస్తుంది. ఉత్తరాంధ్ర
ఉత్తరాంధ్ర బాగా కెలికేశాడు ఈయన, ప్రాబ్లం అవుతుంది అని ఇతను పక్కన పెట్టారు ఉత్తరాంధ్రలో. ఇది ఎప్పుడంటే స్టార్ట్ డే వన్నే మొదలైంది ఆయనకి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ ఇవ్వడం.
అన్న, ఉత్తరాంధ్ర అసలు రెడ్డిస్కి ఇన్ఛార్జ్ ఇవ్వకూడదన్నా.
అవును
అసలు ఉత్తరాంధ్ర బొత్సాకో బొత్సాకో ఈ సాక్షి రాజాకో ఇవ్వాలి. ఏమంటారు అన్న, తప్పు అది?
అవునవును, అది కాపు కోట.
అది కాపు కోట. ఇంకోటి, నువ్వు రెడ్డిస్ని నిర్మించిన మిథున్ రెడ్డిని ఎందుకు పవన్ కళ్యాణ్ దగ్గరికి ఎందుకు నిర్మించాలి? వాళ్ళను కొన్ని గెలవనియాలి అసలు. రెండు వేల పంతొమ్మిదే వాడిని గెలవనియాలి అసలు.
ఎవరిని?
వాడు పవన్ కళ్యాణ్ అనేవాడిని అసలు వైసీపీ అనేవాడిని రెండు వేల పంతొమ్మిది డమ్మీ క్యాండిడేట్ పెట్టాలి అసలు. అతన్ని గెలవనిచ్చి అతన్ని ప్రతిపక్షంగా మాట్లాడనీయాల్సింది.
అప్పుడు బ్యాలెన్స్ గా ఉండేది స్టోరీ.
చంద్రబాబు నాయుడు చంద్రబాబు చంద్రబాబు నాయుడు వాయిస్ దొక్కిపోయి అసలు పవన్ కళ్యాణ్ మాట్లాడుతుంది కదా మేము.
ఆ భలే చెప్పావు. ఇది ఇది రాజశేఖర రెడ్డి వ్యూహం ఇది.
అది ఇతనికి చేతకాల.
అప్పుడు చేతకాలేదంట అన్న జవహర్ రెడ్డి సజ్జల ఇలా క్వార్టర్ ఏర్పడింది అన్న. నేను ఓడిపోయినామంటే ప్రెస్ మీట్ పెట్టిన గుద్ద సొయ్యి నెలకోసారి పెడితే ఏమైంది? ఇప్పుడు సొమ్ము పోయేది ఏమన్నా
జనాలతో కూడా మాట్లాడాలా. ఇక్కడ ఏమైందంటే ప్రాబ్లం ఒక చోట కొట్టిందబ్బా.
జనాలతో
ఇతను తనకు తెలిసి అనూహ్యంగా ఎవరు చెప్పినా వినకుండా ఒక తప్పు చేసేస్తున్నాడు. ఏం తప్పు అంటే జనాలకు దోచిపెట్టి ఆ ఓట్లన్నీ నా గంపగుత్తగా స్టాండర్డ్ గా సాలిడ్ గా మిగిలిపోతాయి కదా.
అన్న వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసేదే మేమే కదన్నా అంటుంటే వాడొక ఎర్రి గొర్రె, వాడొక ఎర్రి గొర్రె
అవును నిజమే, అది ఈయన అట్లా తీసుకున్నాడు దాని స్టాండ్ ని.
ఆ పీక్కున్నాడు. ఇప్పుడు నా వల్లే ఓట్లు వేస్తారంటే ఎంతమంది గెలిచిర్రు ఈరోజు? ఇప్పుడు ఈ ఓటమి జగన్మోహన్ రెడ్డిదే కానీ రెడ్డి గారిదని అసలు చెప్పవద్దు అని చెప్పి అక్కడ ఈ ఓటమిని ఈ ఓటమిని జగన్మోహన్ రెడ్డి అందిపుచ్చుకోవాలి.
కారం ప్యాకెట్ పది రూపాయలు ఉందా?
నాయకులకు తప్పిదం కూడా కాదు ఇది. అసలు నాయకులు తప్పు, రెడ్డి గారు తప్పు అంటే మేము ఒప్పుకో ఏమన్నా
లేదు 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 అవును లేదు, అతనిదే ఓన్.
ఇంకో
అతను ముందే అనుకున్నాడు కదా ఇదంతా నా ముఖం చూసి చేసే ఓట్లని.
క్రెడిబిలిటీ ఏం లేదు, మా తప్పు ఏం లేదు, మా లాంటి పార్టీ
అసలు ఇది ఓటమే కాదు, కానే కాదు.
ఇంకోటి మాలో ఫిఫ్టీ పర్సెంట్ టీడీపీకి ఓట్లు వేసినారని బహిర్గతంగా ఒప్పుకుంటారు. ఇంకోటి ఆనందపడుతుర్రు కానీ వాళ్ళు టీడీపీ వాళ్ళకన్నా ఎక్కువ ఆనందపడుతుర్రు వీళ్ళు.
అవును
మనసులో మాట బయటికి రానియటం లేదు కానీ అన్న
అవును అవును
టీడీపీ వాళ్ళకన్నా ఎక్కువ ఎక్కువ ఆనందపడతారు వీళ్ళు.
అవును.
ఇప్పుడు ఇంకోటి ఈ రోజుకైనా మేలుకొని పార్టీ సలహాదారుగా రాజీనామా చేశారు కదా సజ్జల,
<laughs> కారం
ఏమన్నా ఏంది
ఆ పార్టీ ఇదంతా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారు పార్టీకి.
అంటే ఈరోజు పార్టీ రాజా తిట్టింది కదా, ఇంకా జగన్ అతను రాణించకపోవడమే మంచిదన్న. పార్టీ అంటే దూరంగా పెట్టి ఏదన్నా పార్టీలో మంచి షెడ్యూల్ చేయడం పూర్తిగా. ఇంకా పార్టీ పగ్గాలు విజయసాయి రెడ్డి తప్ప చెప్పడం మేలన్నా. వీళ్ళందరూ వేస్ట్.
అవునా, బాగా కాపాడుకొచ్చిన పార్టీని కాస్త దెంగ పెట్టారు.
పార్టీని లాక్కొచ్చే అసలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అసలు పోటీ చేయడానికి ఆస్పిరెంట్స్ ఉండరు ఉండరు చూడు వాళ్ళు కలిసి.
అలా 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 అది ఏం జరుగుద్దంటే చంద్రబాబు ఏం ఊరికే ఉండడయ్యా, అతను చేయాల్సిన పెంటంతా చేసిపోతుంది. అది ఇతనికి ప్లస్, ఏ రోజు ఆ రోజు పెరుగుతా పోద్ది.
పెరుగుతా పోద్ది. ఈసారి బీసీలు ఈ బీసీలు ఎస్సీలు ఏకమై ఓట్లు వేస్తారంటారు అన్న.
కారం ప్యాకెట్ పది రూపాయలు.
ఈసారి బీసీలు ఎస్సీలు ఎస్సీలు ఏకమై వేస్తారంటారు జగన్ కోట్లు.
అవును, ఈసారి పోలరైజ్ అవుద్ది మళ్ళీ తిరిగి కారం.
ఈసారి వన్ not one
అవి
చెప్పండి అన్న.
అవి ఏమవుతాయంటే సంఘటితం అవుతాయి. ఇప్పుడు ఎట్ట కొడతాడు దెబ్బ మీద దెబ్బ, ఆ దెబ్బలు ఏమవుతాయంటే దిమ్మ తిరుగుద్ది.
ఆహా.
దెబ్బ కొడతదు అంటే ఈసారి వాళ్ళు రెండు కులాలు కలిసి ఉన్నా మేమేం చేయలేము.
अच्छा कुत्ता पाला नहीं।
అతను దెబ్బ కొట్టినా నేను నమ్మేది ఏంటంటే వాళ్ళ కులం బలిజ కమ్మ కలిసి ఉన్న పేరు మేము గెలవలేమని ఒకటి అర్థమైపోయింది.
हो गया रिटायरमेंट। कुत्ता भी नहीं पूछता बैठ बैठ वाइट हग लेता, वाइट सुन लेता, धुलाने वाला भी कुछ भी नहीं।
ఒకటి ఫిక్స్ గుర్తుపెట్టుకోండి మీరు, అస్సలు అమ్మ లక్క వాళ్ళకి సీట్లు కన్ఫామ్ ఉంటాయి. వాళ్ళిద్దరు కలిసి ఉన్న తోడు యాభై డెబ్బై సీట్లు.
ఎవరు?
Jagan mohan reddy ఒక్కడు పోటీ చేసి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు లోకేష్ గారిని కలిసి పనిచేసిన చంద్రబాబు నాయుడు ఏమైనా లేకున్నా కానీ పవన్ కళ్యాణ్ లోకేష్ పనిచేసిన చెర్రున్నర సంవత్సరం పంచుకున్నా మేము ఓడిపోతాం. అసలు ఇంటి కేజీ బంగారం ఇవ్వక నువ్వు అంతే ఓడిపోతాం అంతేనా? ఇంటి కేజీ బంగారం ఇవ్వక మేము కృష్ణా గుంటూరులో కూడా ఓడిపోతాం. మాకు ఒకటి అర్థమైంది ఏంటంటే అంతవరకు రాయలసీమ నెల్లూరు ప్రకాశం ఈ డెబ్బై నాలుగు కాన్స్టిట్యూషన్ లోనే కొట్టుకోవాలి మేము.
నవంబర్ అయిపోయాడు.
ఏది గుంటూరు గుంటూరు దాకా గుంటూరు కృష్ణా దాకా కొట్టుకుంటే ఈ తొంభై సీట్లలో ఒక డెబ్బై డెబ్బై ఐదు కొట్టుకోవాలి మేము.
హాట్స్పాట్ ఆన్ చేస్తా ఏమన్నా?
అప్పుడు పోతే కానీ ఏమన్నా చూడాలి మేము. నువ్వు అంతే కానీ కమ్మ బలిజ ఉన్నంతకాలం మేము గెలవమని చేయకేపారు. అయితే నువ్వు అన్నట్టు వాడికి వాడు స్వయంకృత అపరాధాలు చేస్తారు కాబట్టి స్వయంకృత అపరాధాలు.